ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనము. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నివసించుదురు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరులారా, ఎంతో చక్కటి ఈ యొక్క ఆగస్ట్ 15 తారీఖున స్వాతంత్రపు వేడుకలు ఎంతో ఘనముగా ప్రత్యేకంగా పురస్కరించుకుని ఆయా ప్రదేశాల్లో ఆయా సంస్థల్లో ఈ యొక్క ఇండిపెండెన్స్ డే రోజున ఎంతో చక్కగా చిన్నలు మొదలుకొని పెద్దవారు మొదలుకొని చక్కగా జరుపుకునే రోజు. ఈరోజు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు. ఇది కేవలం దేవుని యొక్క కృప, ఆయన యొక్క కరుణ కటాక్షము ద్వారా పూర్వీకులు ఎంతో శ్రమపడి కృషి చేసి అందించినటువంటి యొక్క స్వాతంత్ర్యాన్ని ఇంకనూ కూడా మనము ఈ యొక్క దేశంలో మంచిగా జీవిస్తున్నామంటే మన యొక్క జీవితం ఏ రీతిగా ఉన్నది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. ఎంతో చక్కటైనటువంటి స్వాతంత్ర్యాన్ని మన పూర్వీకులు అందించారు. అనేకమైనటువంటి శ్రమ జీవిత ఫలితాలు మనం ముందున్నాం, మన రాబోయే తరాలు పొందుకుంటున్నారు. కానీ అనేకమైనటువంటి శ్రమలు గుండా ప్రయాణిస్తూ జయ జీవితంలో దేవుడు మనందరినీ కూడా నడిపిస్తున్నారు. ఇక్కడ దేశంలో గొప్ప మహారక్షణ మరి దేవుడు కలుగజేయబోతున్నాడు, కలుగజేస్తున్నాడు అని ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి. దేశం కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించాలి, ప్రార్థించండి. యథార్థవంతులు దేశమందు నివసించెదరు. యథార్థత కలిగి, మంచితనము కలిగి, నీతి కలిగి, ప్రేమ కలిగి, జాలి కలిగి, దయ కలిగి, శాంతితో మంచిగా జీవించాలి మనం అందరం కూడా. ఎంతో శ్రమించి, ఎంతో కృషి చేసి ప్రాణ త్యాగాలు అర్పించినటువంటి మన దేశంలో అనేక మంది, అనేక మంది తెగలవారిగా కృషి చేసి ఈ యొక్క స్వాతంత్ర్యాన్ని సంపాదించి మనకిచ్చారు. కానీ ప్రతి ఒక్క జీవితంలో స్వాతంత్ర్యం ఉన్నదా? ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్రం పొందుకున్నారా? స్వేచ్ఛగా జీవిస్తున్నారా? మరి యథార్థవంతులు దేశమందు నివసించెదరు. అన్యాయాలు అక్రమాలు చేసేవారు ఎవరు కూడా నిలిచి ఉండలేరు. వారు కొద్ది రోజుల మటుకే ఉంటారు. అది ఏ స్థలంలో అయినా సరే, ఏ సంస్థలో అయినా సరే. లోపము లేని వారు దానిలో నివసించెదరు.
మనము ఏ లోపాలు లేకుండా, చెడు పాపము అనే డాగు అనేది లేకుండా మనము పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి సత్యము ద్వారా దేవుడు ప్రతిష్ఠించాలి. సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయనని మరి యోహాను సువార్త 8:32 చెప్తుంది వాక్యం. సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయను. ఎవరు సత్యమందు నిలుస్తారో సత్యమేవ జయతే. అనేకమైనటువంటి నినాదాలు చేసినటువంటి మన దేశము మంచి సాంస్కృతిక అందాలు చందాలు, ఎంతో ప్రేమ, అనేకమైనటువంటి కలయికలు కలిగినటువంటి స్వాతంత్రము కలిగినటువంటి మన దేశము ఎంతో మనం అదృష్టవంతులం. దాన్ని మన దేశాన్ని కాచి కాపాడుకుందాం. ప్రేమ, దయ, జాలి కలిగి మనము జీవిద్దాం. మంచి నైతిక విలువలను కలిగినటువంటి మరి యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి, అదేవిధంగా మన దేవుడు మనకిచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసి ఎవరైతే యథార్థంగా జీవిస్తారో వారి కోసం మనము ప్రార్థన చేద్దాం. దేశంలో ఉన్నటువంటి అధికారుల కొరకు, రాజకీయవేత్తల కొరకు, పరిశ్రమల కొరకు, మరి పాఠశాలల కొరకు, ఉద్యోగాల కొరకు, నిరుద్యోగ సమస్య పోవాలని ప్రతి ఒక్కరు కూడా దేశం కొరకు ప్రార్థన చేద్దాం. లోపం లేని వారు దాంట్లో జీవిస్తారు. మరి అనేక మంది అనేక రీతిలుగా శ్రమ పొందుతూ ఉన్నారు. ఇంకనూ కూడా ఎంతో యుద్ధాలు జరుగుతున్నాయి, అనేక రీతిగా పోరాటాలు జరుగుతున్నాయి. మనమందరం కూడా ప్రార్థన చేద్దాం దేశం గురించి. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందరు, వారు దానిలో నిత్యము నివసించెదరు. ఆమేన్. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుంటారంటండి, నిత్యము నిలుస్తారు దేవుని బిడ్డలు. యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. ఆమేన్. యెహోవాయందు నమ్మిక ఉంచాలి ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే ఆ దేశంలో నిల్చుంటారో ఉంటారో సత్యమందు నిలిచి ఉండాలి, అసత్యము కాదు. సత్యమందు వాక్యము ద్వారా దేవుడు మనం ప్రతిష్ఠించాడు కాబట్టి ఎక్కడున్నప్పుడు కూడా యథార్థత కలిగి సత్యము కలిగి మన జీవితాన్ని మనము దేవునిలో ఆ యొక్క రక్షణ సాక్ష్యాన్ని మన జీవితాన్ని పరిరక్షించుకుంటూ రక్షించుకుంటూ మరి దేవుడిచ్చినటువంటి యొక్క స్వాతంత్ర్యాన్ని వాక్యము ద్వారా మనం స్వతంత్రులుగా ప్రతి స్థలాల్లో ప్రతి మార్గంలో సంచరిస్తూ ఎక్కడైతే మూఢనమ్మకాలు, ఎక్కడైతే మరి అన్యాయాలు జరుగుతున్నా, ఎక్కడైతే మరి దేశ ప్రజలకు క్షేమం కలగట్లేదో ఆ యొక్క ప్రదేశాల్లో ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అక్రమాలు, దౌర్జన్యాలు, అవినీతి నుండి మరి అక్రమాల నుండి విడుదల దయచేయాలి. ప్రతి ఒక్కరు కూడా మరి దేవునికి మరి రాజ్య మరి దేశ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి అధికారులకు లోబడుతూ వారి కొరకు మనం ప్రార్థించాలి, మంచి మేలైన దానిని చేపట్టాలి. మరి చూడండి, యథార్థవంతుడైన యోబు గారికి మంచి వాక్యం మనము చదువుకున్నాం కదా. అగా ఊజు దేశంలోనే ఒక మంచి యోబు మాట మనుషుడు నీతివంతుడని మనం చదువుతున్న యథార్థవంతుడు, న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అంటే విసర్జించుకున్నాడు. మరి ఈ మాటలు ఎవరైతే వింటున్నారో న్యాయంగా మనం జీవించాలి, యథార్థంగా జీవించాలి. మరి దేవుని యందు భయభక్తులు కలిగి మనం ప్రతిరోజు జీవిస్తూ దేవునిలో మరి ఇంకొను బలపడుతూ అనేక మంది కోసం మనం ప్రార్థించాలి. మన గ్రామాల కోసం, మన యొక్క దేశం కోసం, మన యొక్క రాష్ట్రాల కోసం, మొత్తం అందరి కోసం, మిలిటరీ వారి కోసం, దేశ ప్రధానమంత్రి లేకపోతే ముఖ్యమంత్రి కోసం, ఎమ్మెల్యేల కోసం, ప్రతి ఒక్కరి కోసం మంచి రాజ్య పరిపాలన, మంచి పరిపాలన, సమంజస పరిపాలన, మంచి శాంతియుతంగా పరిపాలన చేయాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, మంచి విద్య, మంచి ఆరోగ్యము, మంచి వైద్యం అందరికీ అందాలి సమానంగా. ఏ భేదాలు, విభేదాలు, కక్షలు, కుతంత్రాలు ఏమి ఉండకుండా దేవుని యొక్క మరి ప్రాంగణం, మంచి ప్రాంగణం, మంచి వాతావరణం చేకూరాలి, మంచి నీరు అందించాలి, మంచి వ్యవసాయాలకు, రైతులకు మంచి సేవ చేయాలి ప్రభుత్వాన్ని ప్రార్థన చేయండి. ఎంతోమంది రైతులు నశించిపోతున్నారు, ఎంతోమంది చనిపోతున్నారు. వారందరూ కూడా ఎంతో శ్రమించి తినకో తినో చక్కగా పంటలు పండించి మనకి మంచి ఆహారాన్ని వారి ద్వారా దేవుడు మరి ఫలింప చేస్తున్నారు కదా. వారందరి కోసం, ప్రతి ఒక్కరి కోసం ఇక్కడ యథార్థంగా జీవించాలి. ఒకరికి అన్యాయం ఒకరికి న్యాయం కాకుండా యథార్థంగా న్యాయంగా ప్రతి ఒక్కరు కూడా మరి యొక్క న్యాయమైనటువంటి జీవితం, యథార్థమైనటువంటి జీవితము, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని ప్రతి ఒక్కరు కూడా విసర్జించుకోవాలి. యొక్క యోబు ఏ రీతిగా అయితే ఆశీర్వదించబడ్డాడో ఆ రీతిగా ప్రతి ఒక్కళ్ళు కూడా అనేకమైనటువంటి శ్రమలు, ఇబ్బందులు, శోధనలు ఎదుర్కొనే రీతిగా ఉన్నారు. ఈ రోజునాడు భారతీయ ప్రజల వ్యవస్థ మరి చూసినట్లయితే ప్రతి ఒక్క దాంట్లో కూడా అన్యాయము, అక్రమాలు, దౌర్జన్యాలు, ప్రాణాలు పోతున్నాయి. మరి విద్యా సంస్థలు అనేక మంది విద్యార్థులు, యవనస్తులు నశించిపోతున్నారు, ఉద్యోగాలు తక్కువైపోతున్నాయి. గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్కరు కూడా మేలైనది చేపట్టాలి. మనం విద్యాభ్యాసం చిన్నపిల్లలు మొదలుకొని తల్లిదండ్రులు, విద్యార్థులు, పాఠశాలలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మంచి విద్య, దేవుని యొక్క జ్ఞానం అభ్యసింప చేసేలాగా మరి కుటుంబంలోంచి సమాజంలో పంపేవారిని దేవుని యందు భయభక్తుల్లో ఎదిగింపచేసి వాక్యం ద్వారా పెంచి మంచి ప్రయోజకులు అవుతారు. గ్రామానికి, కుటుంబానికి, దేశానికి, సంఘానికి ఒక వెన్నెముక్కలాగా ప్రతి ఒక్కరు కూడా నిజమైన క్రైస్తవులని ప్రతి ఒక్కరు కూడా వారు దేవుని వాక్యము ద్వారా ప్రతిష్ఠిత చేయబడాలి. ప్రతిదీ కూడా మనకి ఏదైతే వ్యతిరేకంగా ఉంటున్నదో దాన్ని విసర్జించి, చెడుతనాన్ని విసర్జించి మంచిని హత్తుకోండి. మన జీవితాలకు ఏదైతే మరి ఆటంకం ఉన్నాయో అన్నీ కూడా తొలగించండి. మేలైనది దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించండి.
మరి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా దేశంలో దేవుడు గొప్ప రక్షణ కలుగజేయబోతున్నాడు. మరి యొక్క మరి దుర్దినాల్లో, మరి భయంకరమైన దినాల్లో మనం బ్రతుకుతున్నాం. మరి భయభక్తులు కలిగి దేవుని ద్వారా బ్రతుకుతూ అనేక మందికి మంచి ఆదర్శవంతులంగా మనం ఉండాలి. మన పూర్వీకులు, మన పెద్దలు మన జీవితాలను ఎంతో మంచి జీవితాలను చేకూర్చి మనకి అందించినటువంటి వారు మనం చూస్తున్నాం. ఎంతో మహామహులు, రాజకీయ మరి వ్యాక్తులు కానీ లేకపోతే పూర్వీకులు మన దేశాన్ని ఎంతో చక్కగా అనేకమైనటువంటి మరి బ్రిటిష్ వారు ఏంటి, మన దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కులతెగాలు వారుగా మంచి మంచి సంస్థలు ఏర్పరిచారు. మంచి విద్యాలయాలు, హాస్పిటల్స్ అవన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం మంచిగా తయారు చేసుకుంటూ మంచి విద్యను అందించేవారుగా, మరి మంచి వైద్యాన్ని, మంచి వాతావరణాన్ని కల్పించుకునే రీతిగా, మంచి వృక్షాలను నాటే రీతిగా మనమందరం కూడా రాబోయే తరాలకు మంచి జీవితాన్ని, మంచి వాతావరణాన్ని, మంచి నైతిక విలువలు కలిగినటువంటి ప్రతిదీ కూడా వారికి నేర్పించే రీతిగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యమందు ప్రతిష్ఠిత చేస్తూ మనము వాక్యమందు ప్రతిష్ఠిత మనము స్వతంత్రగా, సత్యము మనల్ని స్వతంత్రగా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యథార్థవంతులే దేశమందు నిలుస్తారు. ఎంతోమంది జైల్లో ఉన్నారు, ఎంతోమంది కటకటాల వెనుక ఉన్నారు, పాపాల్లో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, చీకటి బ్రతుకుల్లో, అంధకార బ్రతుకుల్లో మరియు జీవిస్తున్న వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు విడుదల దయచేయబోతున్నారు. మారు మనసును, రక్షణ దయచేయునుగాక. మా యొక్క భారతదేశంలో, మన భారతదేశాల్లో, ప్రపంచ దేశాల్లో క్రీస్తు నమ్మిన దేశములన్నీ కూడా భారతదేశం కూడా దేవునితో కొనిపోబడాలని ప్రతి ఒక్కరికి, భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలకు, ప్రతి కుటుంబాలకు, ప్రతి రాష్ట్రాలకు క్షేమము, అభివృద్ధి, ఆరోగ్యము మరి చక్కగా అన్నీ కూడా దేవుడు దయచేయాలని నేను మీలో ఒక వాడిగా మరి అందరితో సహితము మేము ప్రార్థన చేస్తున్నాము. క్షేమము కలగాలని, అందరూ ఐక్యతతో ప్రతిదీ సాధించి మేలైనది చేపట్టాలని, రాబోయే తరాలకు మంచి నైతిక విలువలు, మంచి మార్గము, మంచి విలువ కలిగినటువంటి మాటలు మరి పనులు చేస్తూ మరి ప్రతి ఒక్కరూ దీవించబడాలి, ఆరోగ్యంతో స్వేచ్ఛగా శాంతిగా బ్రతకాలని మరి మనమందరం కూడా మరి క్రమముగా ప్రతిదీ కూడా మరి దేశంలో ఏర్పరుస్తున్నటువంటి మరి యొక్క మరి ప్రతి వారిని కూడా మనము వారిని గౌరవిస్తూ వారు ఇస్తున్నటువంటి ఈవులను పొందుకుంటూ దేవుని ద్వారా ఇంకను అనేక మంది గొప్ప కార్యాలు చేయాలని దేవుని యొక్క కీర్తిని ప్రకటిస్తూ దేవుని నామాన్ని మహిమపరిచేవారిగా మరి నీతిమంతుల భూమిని ఏ రీతిగా అయితే స్వతంత్రించుకుంటారో ఆ రీతిగా ప్రతి స్థలంలో కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వెలుగును వెలిగించాలని, చీకటి బ్రతుకులను తొలగించి పాప బ్రతుకులను తొలగించే రీతిగా ప్రతి ఒక్కరు సిద్ధపడాలని దేవుని యొక్క మాటలు నేను ముగిస్తున్నాను. భారతదేశాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్క కీడు, శోధన, పాపం నుండి, మూఢనమ్మకాల నుండి ప్రతి ఒక్కరికి మరి అనారోగ్య సమస్యల నుండి ప్రతి ఒక్కరిని పీడిస్తున్న దేవుడు భారతదేశానికి క్షేమాన్ని దయచేయాలని, ప్రతి ఒక్కరికి శాంతిని సమాధానాన్ని దయచేయాలని ప్రార్థన చేద్దాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు ఎదురని వాక్యం సెలవిస్తుంది. దేశంలో నీతిమంతులు ఉండులాగా, మంచి పరిపాలన చేయులాగా, జీవితాలు దేవుని వాక్యం ద్వారా చిగురింపు చేయాలని, దేవుడు ప్రతి ఒక్కరికి కూడా మంచి ప్రేరేపణ దయచేయాలని, చేస్తున్నటువంటి సేవల్లో ఇంకనూ కూడా అనేక మందికి ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. మాకు ఇచ్చినటువంటి యొక్క దేశాన్ని బట్టి, దేశంలో మాకు ఇస్తున్న ఇవిని బట్టి, అధికారులను బట్టి, ప్రతి ఒక్క మరి దానిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మరి యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నాయన ప్రభు మరి వేడుకలు జరుపుకుంటున్నటువంటి ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. ముఖ్యంగా మా దేశాన్ని, మా దేశ ప్రజలను, అధికారులను, నాయకులను దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాలను, చేస్తున్నటువంటి ప్రతి పనికై మా యొక్క గ్రామాలను, గ్రామంలో ఉన్న ప్రజలను, రాష్ట్రాలను, దేశంలో ఉన్న ప్రజలను, ప్రతి ఒక్క నాయకులను దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యమును, మంచి స్వస్థతను, జ్ఞానమును, వివేకమును నాయన ప్రభువా మరి దయచేయండి. మా యొక్క దేశంలో ప్రభువా ఎంతోమంది ప్రభువా పేదలు ఉన్నారు, ఎంతోమంది ప్రభువా అనాథులు ఉన్నారు తండ్రి, ఎంతోమంది ప్రభువా దిక్కులేనటువంటి పిల్లలు, వెధవరాండ్రులను ఉన్నారు. వారందరినీ కాచి కాపాడి మరి పోషించండి తండ్రి. నాయన కీడు నుండి, శోధన నుండి ప్రతి వారిని విడుదలను దయచేయండి. అనారోగ్య సమస్యల నుండి విడుదలను దయచేయండి. మా భారత ప్రజలందరికీ శాంతి సమాధానము దయచేయండి. ఎంతోమంది ప్రభు ఆహారం లేక, గృహాలు లేక, వస్త్రాలు లేక, వసతులు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతూ నాయన మరి ఇంకో నాయన ప్రభు బాధపడుతున్నారు. వారందరికీ నీ నామములో ప్రభువా మరి ఆశ్రయం కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించి మాకు జవాబును దయచేయవాడా. ఈ ప్రార్థన ఎవరైతే ఆలకిస్తున్నారో, ఈ మాటలు ఎవరైతే విన్నారో ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. ఆత్మీయ స్వస్థత, శరీర స్వస్థత, ప్రతి విధమైనటువంటి కీడు, శోధన, మరి ఇదిగో నాయన మరి ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి ప్రతి వారికి విడుదలను దయచేయండి, ధైర్యాన్ని ప్రసాదించండి ప్రభువా.
యథార్థవంతులు దేశమందు నివసించులాగన ప్రతి వారిని కాచి కాపాడిని అన్యాయాల నుండి, అక్రమాల నుండి, దోపిడీదారుల నుండి, వాతావరణం వైపరీత్యాల నుండి ప్రభువా, మరి దొంగతనాల నుండి, రోడ్డు ప్రమాదాల నుండి నన్ను ప్రతి వారిని రక్షించండి తండ్రి. ఎంతోమంది దిక్కులేనటువంటి పరిస్థితుల్లో చనిపోతున్నారు నాయన, అనాథలుగా మిగిలిపోతున్నారు తండ్రి. ఎవరైతే కుటుంబాల్లో తల్లులను, తండ్రులను, పిల్లలను కోల్పోయారో ప్రభువా, వారందరినీ ప్రభు ఆదరించి ధైర్యపరచండి ప్రభు, బలమును దయచేయండి, వారిని పోషించండి తండ్రి. నాయన ప్రభు, క్రమబద్ధమైనటువంటి జీవితం మా అందరికీ భయభక్తులు కలిగిన జీవితము మరి ఇంకొక గృహములో దయచేయండి. కుటుంబాల్లో బయటికి వెళుతుండగా నాయన ప్రభు, మేము అధికారులతో ఎలా మాట్లాడాలో, గవర్నమెంట్ వారికి ఎలాగ లోబడాలో, వారు మమ్మల్ని ఎలా చూసుకోవాలటువంటి జ్ఞానమును దయచేయమని ప్రతి వారిని దీవించమని. ఇంకో నాయన ప్రభు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులను, విద్యార్థులను, యవనస్తులను ఆశీర్వదించి నీ వాక్యము ద్వారా ప్రతిష్ఠించండి, స్వతంత్రతను దయచేయండి ప్రభువ. విద్యారంగంలో, ప్రభుత్వ రంగంలో ప్రభు, వ్యాపారాల్లో, వ్యవసాయాల్లో ప్రభు అభివృద్ధిని దయచేయండి. మా దేశ ప్రజలకు సంపూర్ణంగా సమృద్ధిగా ఆహారమును దయచేస్తున్నందుకు నీకు వందనాలు. ఇంకా అనేక మంది ప్రభు ఆహారం అందలేనటి వారందరికీ ఆహారాలు, వస్త్రాలు, గృహాలు దయచేయండి. మా దేశం ఇంకా అనేక దేశాలకు ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా ఉండటాన్ని కృప చూపించండి. మా దేశ ప్రజలు ఆయా ప్రదేశాల్లో, ఆయా దేశాల్లో స్థిరపడి చదువుకుని వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డలకు కాపుదలను దయచేయండి, దీవించండి, రక్షించండి. ముఖ్యంగా మారు మనసును, రక్షణ నీ ద్వారానే రక్షణ దయచేయమని దేశంలో ప్రభు నలుమూలలా ప్రభువ మరి కాపలా కాస్తున్నటువంటి మిలిటరీ బృందానికి, ప్రభుత్వానికి ప్రభువ మరి మీరే రక్షణ, భద్రతను, క్షేమాన్ని కుటుంబాలకు దయచేయమని నాయన ప్రభు మీరే మమ్మల్ని కాచి కాపాడి నాయన ఇంకనూ మా యొక్క భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించమని క్రీస్తు పరిచర్యలో, సేవా జీవితంలో నడుస్తున్న వారందరికీ నీ పరిశుద్ధాత్మను అనుగ్రహించి నాయన ప్రభు ఎక్కడైతే నీ బిడ్డలు ఉన్నారో నీ వాక్యము ద్వారా వాళ్ళని నడిపించమని, పరిశుద్ధాత్మతో కాచి కాపాడమని మా యొక్క నాయన ప్రభు ఎంతో మంది ప్రభు వారు నశించిపోతున్నారు, రక్షణ లేక, మారు మనసు లేక నరకానికి పోకుండా ప్రభు నీ రాజ్యానికి హక్కుదారులకు ప్రతి బిడ్డలను నడిపించమని, ప్రేమ, నమ్మకము, సహోదర భావముతో ప్రతి ఒక్క స్థలంలో పని చేయడానికి నీ కృప చూపించమని, చిన్నపిల్లలను, యవనస్తులను, వృద్ధులను కాచి కాపాడమని, భయంకరమైన పాపముల నుండి ఈ యొక్క మరి సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ను బట్టి మరి సోషల్ మీడియా ద్వారా పాపానికి లొంగిపోకుండా నాయన మరి హృదయాన్ని శుద్ధీకరించుకుని హృదయంలో నీ వాక్యం ఉంచుకుని జీవితాలను కట్టుకొని మంచిగా జీవించడాన్ని కృప చూపించమని, పాపము నుండి మరి నేత్రాశ నుండి, జీవపు డమ్మము నుండి, లోకాశ నుండి, లోకక్రియల నుండి ప్రతి వారికి విడుదలను, శాంతిని, సమాధానాన్ని దయచేయమని నాయన ప్రభు దీనదాసుడిగా ప్రార్థిస్తున్నా ప్రభు.
మీరే కాచి కాపాడమని ప్రతి వారిలో, ప్రతి కుటుంబాల్లో, అన్నదమ్ముల్లో, మరి అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, భార్య భర్తల్లో సమాధానమును, ఐక్యతను, ప్రేమను సంపూర్ణముగా నీ ద్వారా దయచేయమని, ఐక్యత కలిగి జీవించే వారిగా, అనేక మందికి మాదిరికరమైన జీవితాన్ని రాబోయే తరాలకు మేము అందించేవారిగా, నాయన మాట ద్వారా కాదు కానీ నాయన క్రియ ద్వారా మమ్మల్ని నడిపించమని, సత్యములోకి సర్వసత్యములోకి మీరే మహిమ ఘనత పొందుకోమని మా దేశాన్ని, దేశ ప్రజలను, కుటుంబాలను, సంఘాలను, దైవజనులను, అధికారులను, నాయకులను, మరి పోలీసు బృందాన్ని ప్రభువ మంచి జ్ఞానమును, ఆరోగ్యమును దయచేయమని, నీకు లోబడాలి మరి ఇంకోనైనా మరి ఏర్పరిచినటువంటి నాయకులకు, కట్టడలకు లోబడే రీతిగా మమ్మల్ని నడిపించమని, ఎటువంటి కీడు శోధన నుండి మమ్మల్ని తప్పించమని నీకే సమస్త మహిమ ఘనత చెల్లించుకుంటూ ఈ యొక్క ఆధ్యాత్మిక స్నేహవృక్షం ద్వారా ఇంకా అనేకమైనటువంటి మేలులు, అద్భుతాలు నీ వాక్యము ద్వారా చిగురింపచేసి, ఫలింపచేసి నీకు మహిమకరంగా, అనేక మందికి ఆదరణకరంగా, ఉపయోగకరంగా మా జీవితాలు ఉండటాన్ని కృప చూపించమని ఈ యొక్క సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డలను నీ రక్తంలో కడగబడి పొందిన రక్షణ ద్వారా అనేక మంది నీ సేవ చేస్తున్న ప్రతి బిడ్డలను నీ కృపా సమాధానము, పరిశుద్ధాత్మ కాపుదల నిరంతరము దయచేయమని. అనేక మంది ప్రభు మా స్నేహితులు, బంధువులు ఉన్నారు. ప్రతి వారికి నాయన వారికి మారు మనసును, రక్షను, ఈ యొక్క పాపము నుండి ప్రతి వారికి విడుదలను దయచేసి స్వతంత్రత నీ ద్వారానే రక్షణ దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ చిన్న ప్రార్థన బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Lord. God bless you all. నా ప్రియమైన సహోదరిని సహోదరులకు, బంధువులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి స్వాతంత్రపు దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. దేవుడు భారతదేశాన్ని దీవించును గాక. ఆమేన్. Thank you Lord. God bless you all.